క్రమశిక్షణకు సన్మార్గానికి మారుపేరు పవిత్ర రంజాన్ మాసం. ఇఫ్తార్ విందులో భాగస్వామ్యం కావడం సంతోషదాయకం. మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్. ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైన రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులో భాగస్వామ్యం అవడం ఎంతో సంతోషంగా ఉందని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో గల లయన్స్ క్లబ్లో నిర్వహించిన ఇఫ్తార్ విందులో కలెక్టర్ పాల్గొని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
క్రమశిక్షణకు సన్మార్గానికి మారుపేరు పవిత్ర రంజాన్ మాసమని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ఈ మాసంలో ముస్లింలు ఆధ్యాత్మికంగా మరింతగా లగ్నమై ఉంటారని, దైవానికి దగ్గర కావడమే కాకుండా దాతృత్వం, కరుణ, సహనం వంటి మంచి లక్షణాలను పెంపొందించుకుంటారని కొనియాడారు. ముఖ్యంగా పేదలకు సహాయం చేయడం వంటి మంచి పనులను చేయాలని భావిస్తారన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమం లయన్స్ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ముస్లిం సోదరులకు ముందుగా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశం ఎన్నో మతాలు, కులాలు, సంప్రదాయాలకు ప్రతీకని అన్నారు. స్వాతంత్ర్యం, సమానత్వం, సంప్రదాయం, ఆచారాలను స్వేచ్ఛగా చేసుకోవచ్చని గుర్తు చేశారు. పవిత్ర రంజాన్ మాసం ఎంతో ఆధ్యాత్మిక చింతనతో దైవానుగ్రహం పొందే మాసమని తెలిపారు. రంజాన్ మాసాన్ని కేవలం ముస్లింలే కాదు అందరూ గౌరవిస్తారని, సోదర భావంతో మెలిగే ఈ పవిత్ర రంజాన్ కార్యక్రమంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తుందని అన్నారు. జిల్లాలో ముస్లిం సోదరులకు శ్మశాన వాటిక సమస్య ఉన్నట్లు మత పెద్దలు తమ దృష్టికి తీసుకువచ్చారని, త్వరలో ఆ సమస్యను పరిష్కరిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి డాక్టర్ ఆర్ఎస్ జాన్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖాధికారి ఎండి గయాజుద్దీన్, జిల్లా ప్రణాళిక అధికారి పి వీర్రాజు, ఉర్దూ లైబ్రేరియన్ కుదుష్, మత పెద్దలు, ఇమాంలు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో భారతదేశం ఒక యునీక్, అంటే ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో సంప్రదాయాలకి ప్రతీక. యూనిటీ ఉంటుంది మన భారతదేశంలో. అండ్ ముఖ్యంగా అన్ని మతాల వాళ్ళు కూడా సౌభ్రాతృత్వంతో, సోదరభావంతో మనం అందరం కూడా ఇక్కడ ఉంటూ ఉంటాం. అందరూ వారి వారి యొక్క పండుగలు కానీ, వారి సంప్రదాయాల ప్రకారంగా వారి ఆచారాలు కానీ స్వేచ్ఛగా చేసుకోవచ్చు. సో ముఖ్యంగా నేను చిన్నప్పుడు అంతా కూడా మేరా బచ్పన్ సబ్ కుచ్ హైదరాబాద్ में था. सो मैं जब भी मस्जिद के पास चलते थे, जो लोग मस्जिद से बाहर आते ना, तो सब लोग वहाँ के छोटे छोटे आदमी को रोटी देना, कपड़ा देना, అంటే అది చూడటానికి ఎంత బాగుంటుంది అంటే వాళ్ళు అంటే మంచి హెల్పింగ్ నేచర్. అంటే ఎంత డబ్బులు వాడైనా సరే రంజాన్ మాసంలో చక్కగా తన ప్రతి ఒక్క వాళ్ళని కూడా, అంటే ఆస్తి ఒక్కటే కాదు, హోదా ఒకటే కాదు, సహనం మరియు మనకి దయ అనేది ఉండాలనేది మనకి ఖురాన్ చెప్తుంది. సో ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలి, సోదరభావంతో ఉండాలనేది మనకి రంజాన్ మా నెల మనందరికీ కూడా తెలియజేస్తుంది. అంటే ఈ రంజాన్ పవిత్ర మాసంలో మీరు ఈ 30 రోజులు కఠిన ఉపవాసం చేస్తారు. అది ఎంత కంట్రోలింగ్ ఉండాలి పవర్ అంటే అది మీరు అది అలవాటు చేసుకున్నారు. అది ఆ సెల్ఫ్ డిసిప్లైన్, అది ఒక ప్యూరిఫికేషన్ చేస్తుంది మైండ్ని. సో ఇంత మంచి నెలని మీరు ప్రాపర్గా డిసిప్లైన్గా చేస్తున్నారు ఆ ఖురాన్ చెప్పినట్టుగా. సో అదేవిధంగా ఇంకా ఇంకా ముస్లిమ్స్లో కూడా చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, ఐఏఎస్ లైన్ వాళ్ళు ఉన్నారు, మంచి మంచి పొజిషన్స్లో ఉన్న టీచర్స్ ఉన్నారు.